Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు డీటెయిల్స్ సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల second hand vehicles యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను కొత్తగా యూట్యూబ్లో అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఆ బెనిఫిట్ ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేసి వీడియోని చూడండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ బండి గురించి చెప్పాలంటే Tata Intra truck vehicle friends, V10. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా అంటే చాలా అద్భుతమైన కండిషన్లో ఉందని అయితే ఓనర్ చెబుతున్నారు. ఫుల్ కండిషన్ బండి అండి. ఫుల్ అంటే ఫుల్ ఇంజను. రీసెంట్గానే ఆయిల్ కూడా చేంజ్ చేపించి ఉంచామనైతే ఓనర్ అయితే చెబుతున్నారు. ఫుల్ కండిషన్ బండి, కాగితాలు ఫుల్ ఫోర్స్, ఫుల్ అంటే ఫుల్ ఫోర్స్. ప్రతి ఒక్కటి డాక్యుమెంట్స్ ఆల్ ఓకే ఉన్నాయి మరియు ఫోర్స్లో ఉన్నాయి. ఈ బండి ఇంజన్ చూసుకుంటే జబర్దస్త్ కండిషన్లో ఉందనైతే ఓనర్ చెబుతున్నారండి. మరియు టైర్లు విషయంలోకి వెళ్తే టైర్లు వచ్చేసి ఫ్రంట్ ఒక 40% దాకా ఉంటాయి, బ్యాక్ వచ్చేసి ఒక 90% వరకు ఉంటాయని అయితే ఓనర్ చెబుతున్నారు. బ్యాక్ టైర్స్ వచ్చేసి జేకే టైర్స్ వేపించామని అయితే చెబుతున్నారండి. జబర్దస్త్ కండిషన్లో ఉందండి బండి వచ్చేసి. ఫుల్ అంటే ఫుల్ కండిషన్ intra V10 Tata బండి ఇది. బాడీ కూడా చాలా బాగుంది. చాలా అంటే చాలా మెయింటెనెన్స్ బండి అండి. చాలా అంటే చాలా మంచి కండిషన్లో ఉంది, జబర్దస్త్ కండిషన్లో ఉంది. 2020 మోడలు ఇంట్రా, కాగితాలు మొత్తం ఫోర్స్లో ఉన్నాయండి. Battery self all round all okay ఉంది బండి. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మన చర్లలో అయితే ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. అవును, చర్లలోనే ఈ బండి ఉన్నది. ఈ బండికి ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి 3,70,000 రూపాయల వరకు చెబుతున్నారు. ఇది ఏమీ ఫిక్స్ రేట్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి బండి చూసుకొని మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. దానికైతే ఎటువంటి ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది. మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు ఒక లైక్ చేయండి. మీ వాట్సాప్ గ్రూపులలో ఈ యొక్క వెహికల్ వీడియోని అయితే షేర్ చేయండి, మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఓనర్కి అయితే టైంపాస్ కాల్స్ అస్సలు చేయకండి. జెన్యున్గా బండి కొనుగోలు చేయాలనుకున్న వారు మాత్రమే ఓనర్కి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. Thank you for watching friends. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి.